ఉదయగిరి నియోజకవర్గ పరిధిలోని జలదంక మండలం గట్టిపల్లిలోని కొంతమంది దళితులకు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారని కానీ ఇప్పటికీ భూములు చూపకుండా అన్యాయం చేస్తున్నారని ఆరోపిస్తూ కావలి ఆర్డీఓ కార్యక్రమం వద్ద ఆవేదన వ్యక్తం చేశారు ఈ మేరకు కావలి ఆర్డీఓకు వారి తరఫున నేతలు వినతి పత్రం సమర్పించడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలోనే పట్టాలు ఇచ్చిన ఇప్పటికీ భూములు చూపకుండా తమకు అన్యాయం చేస్తున్నారని వివరించారు వెంటనే మాకు న్యాయం చేయాలని వారు పేర్కొన్నారు కొంతమంది తమకు ఇచ్చిన భూములను ఆక్రమించుకొని అనుభవిస్తున్నారని ఆరోపించారు వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వారు పేర్కొన్నారు లేకపోతే

తొమ్మిదవ సంవత్సరంలో దళితులకిచ్చినటువంటి మాలమాదిలకు ఇచ్చినటువంటి భూములని ఈరోజు ఆ గట్టుపల్లి గ్రామంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళు వాటిని ఆక్రమించి ప్రభుత్వము ఇచ్చినటువంటి భూములని వాళ్ళు స్వాధీనంలో ఉంచుకొని ఈరోజు నూట నలభై ఐదు మంది దళితులకు ఇచ్చినటువంటి భూములని రెండు వందల పదిహేడు ఎకరాలని వాళ్లే ఆక్రమించుకొని వీళ్ళకి ఎటువంటి హక్కు లేదని చెబుతూ ఉన్నారు ఈ విధంగా ఉన్నటువంటి దానిని ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి హక్కుని కాలరాయకుండా న్యాయబద్ధంగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి భూమి పత్రాలు ఉన్నప్పటికీ కూడా పట్టాదారు పాసుబుక్లు ఇవి ఉన్నప్పటికీ కూడా వాళ్ళని భూముల్లోనికి పానికోకుండా ఉండడం అనేది దారుణమైనటువంటి పరిస్థితి కాబట్టి ఈ విధంగా ఇలానే కొనసాగితే మేము రాష్ట్ర వ్యాప్తంగా దీనిని ఉద్రిక్తం చేసి వాళ్ళకి భూములు వచ్చేంత వరకు పోరాడుతామని మేము హ్యూమన్ రైట్స్ తరఫున ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాము వాళ్ళ భూములని వాళ్ళకి త్వరగా రెవెన్యూ వాళ్ళు స్వాధీనం చేయవలసినదిగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఈ వచ్చినటువంటి ఆ నూట నలభై ఐదు కుటుంబాలు వాళ్ళకి భూములని యాడ్వర్ చేయాలని స్వాధీనపరిచి సాగు చేసుకునే విధంగా అన్ని విధాలా కల్పించాలని కోరుకుంటూ ఉన్నాం రెండు వేల తొమ్మిది నుంచి మా జలదంకి మండలం నెల్లూరు జిల్లా గట్టుపల్లి అర్జున వాళ్ళు మాలా మాదిగులకు ఇచ్చిన పొలం అంతా మాకు ఈటమే లేదు ఇప్పటికీ మా పొలాల మమ్మల్ని పానీయటం చేసి మా పొలాలు చూస్తాం మమ్మల్ని పానిచ్చి మా పొలాలు మాకు వేడుకుంటున్నాము పదిహేను తేదీన మా గట్టుపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ అనాధీన భూములు అప్పటి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కె రామ్ గోపాల్ గారు ఆదేశాల మేరకు మాకు ప్రతి ఒక్కళ్ళకి ఒక ఎకరా యాభై సెంట్లు చొప్పున నూట నలభై ఐదు కుటుంబాలకి పట్టాలు వన్ బి మాన్యువల్ అయ్యి మంజూరు చేసినారు మంజూరు చేసి సర్వే చేసి మాకు భూములు ఇచ్చే సమయంలో వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు అయినటువంటి పెత్తందారులు హైకోర్టు పోయేసి స్టే తెచ్చి స్టేటస్ తెచ్చి అప్పటి నుంచి ఆ భూములను ఆపేనున్నారు సరే మేము ఆ భూములు కావాలని చెప్పి మాలో మేమందరం కలిసి అధికారుల చుట్టూ తిరుగుతా ఉన్నా కాలయాపన జరుగుతూనే ఉంది జరుగుతూనే ఉంది కౌంటర్లు ఫైల్ స్టేటస్ స్టేటస్కు అయింది అంటున్నారు కానీ వాళ్ళ భూముల్లో నుంచి మాత్రం ఈ రోజుకి పంపించలేదు పంపించకపోయినా మేము అదేమని అని అడుగుతా ఉంటే చేస్తూ ఉన్నాం ప్రాసెస్ అని చెప్తా ఉన్నారు చెప్తా ఉన్న సందర్భంలో మూడు నెలల నుంచి మళ్ళా మా గ్రామంలో రీసర్వే జరుగుతుందని కొందరు ఖాళీగా ఉన్నటువంటి భూములపై కన్నేసి పెత్తందారులు అయినటువంటి రెడ్డి గారు కమ్మవాళ్ళు మళ్ళీ వచ్చి సాగు చేస్తూ ఉంటే పై విషయాన్ని మేము రెవెన్యూ అధికారులకు తెలియజేశాం తెలియజేసి మా దగ్గర ఉన్నటువంటి ఆధారాల ప్రకారముగా మాకు ఆ భూమి మా హక్కు కాబట్టి వాళ్ళు ఈ విధంగా మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని తెలియజేస్తే వాళ్ళు ఫోన్ల ద్వారా మెసేజ్ చెప్పి ఆపండి అని చెప్పినారు చెప్పినా కూడా వాళ్ళు ఆపకుండా భూముల్ని సాగు చేస్తూ ఉన్నారు ఆ సాగు చేస్తున్న సమయంలో మరలా మేము తిరిగి రెవెన్యూ వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు రెవెన్యూ వాళ్ళు మేము అందరం పోయి ఆపాము ఆపిన తర్వాత అప్పటి నుంచి ఆ భూములు లేక వాళ్ళని అప్పటి ఎంఆర్ఓ గారు మేడము ఇప్పుడు ప్రజెంట్ ఏవోగా ఉంది ఇక్కడ ఆ మేడం వాళ్ళని పిలిపించి వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన భూములకి మీరు ఎలా పోతారు ఒకవేళ స్టేటస్కు ఉంటే దాన్ని మాత్రమే ఉంచుకోండి మిగతా ఓట్లకు పోవద్దు దయచేసి మేము చెప్పిందాకనని చెప్పింది తర్వాత మేము ఖాళీగా ఉన్నటువంటి భూములకి మా భూములకి మేము పోయేసి మేము అందరం తలా పది రూపాయలు డబ్బులు తీసుకొని దాన్ని తలా కొంచెం తీసుకున్నాం ఎప్పుడైనా సాగు చేసుకున్నాం అప్పటి నుంచి అట్టే ఆగిపోతా ఉందని చెప్పేసి మూడు నెలల క్రితం ఎక్కడికి వచ్చి ఇదే స్థానంలో మేము పేపర్ స్టేట్మెంటు ప్రెస్ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చి మేము మా భూములకి మేము పోయి మేము సాగు చేస్తూ ఉంటే జంగలు తీసుకుంటూ ఉంటే అప్పుడు మళ్ళా ఎంఆర్ఓ గారు జంగిల్ ఆపించండి అని చెప్పేసి ఆపించారు మేడం ఎందుకు ఆపిస్తున్నారు ఏమిటి కారణం మాకు ఎందుకు ఆపుతున్నారు మా భూములను కాకుండాను అని అడిగాము సమాధానం లేకుండా మా అది మేము ప్రాసెస్ అండి ఇది చూడాలంటే అది అని చెప్తా ఉంది ఇవంత రాజకీయ అయినా కూడా మేము కూడా అందరికీ ఓట్లు వేస్తే మేము ఆ ఓట్ల ద్వారానే గెలిచారు కానీ మాకు గట్టుపల్లి గ్రామంలో రెండు బూతులు ఉన్నాయి ఆ రెండు బూతుల్లో ఉన్నటువంటి మెజార్టీ ఆ బూత్లో వచ్చేసి మెజార్టీ మా ద్వారానే వచ్చింది అందరూ మేము కూడా తెలుగుదేశం కేసాం కానీ కేవలం ఎవరైతే పెత్తందారులు ఉన్నారో ఆ పెత్తందారులు మాటలు చెప్తున్నారో ఆ ఎమ్మెల్యే గారు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఈ అధికారులు కూడా వాళ్ళకే